శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కార్తీక పురాణం ఇవాళ 15వ అధ్యాయం చెప్పుకుందాం. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఇట్లా పొద్దున్నే లేవటం, స్నానము, దీపము, జపము, పూజ, దానము, ధర్మము. ఈ కార్తీక మాసం విశేషత. ఇటువంటి మాసంతో సమానమైన మాసం లేదని మనం ఫస్ట్లో చెప్పుకున్నాం కదండి. అందుకనే ఇప్పుడు సంవత్సరం వల్ల చేయలేని దానాలే కానీ, ధర్మాలే కానీ, పూజలే కానీ ఈ ఒక్క నెలలో చేస్తే మన పాపాలన్నీ విముక్తి అవుతాయి అని శంకరు విష్ణుమూర్తి చెప్పి మన పురాణాల్లో ఉంది కాబట్టి చక్కగా మీకు వివరిస్తున్నాను. ఈ వాళ్ళ అధ్యాయం గురించి ఏమిటయ్యా అంటే దీపమాలార్పణ, ఆ దీపారాధన చెయ్యటము, ఆ దానివల్ల విముక్తి ఎలా కలుగుతుంది ఏమిటి, దాని వివరణ గురించి చెప్పుకుందాం. ఎవరు చెబుతున్నారు? జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? ఓ రాజా, ఈ కార్తీక మాసంలో హరి సన్నిధిలో ఎవరైతే నాట్యం చేస్తారో వారు విష్ణు సాయుధ్యం పొందుతారు. ఇప్పుడు చూడండి, మనకి వినాయక చవితి, దసరా నవరాత్రులలో, వినాయక నవరాత్రులలోనూ భరతనాట్యం ప్రోగ్రాలు అవి పెడుతూ ఉంటారు, అవునా? అలా నాట్యం దైవ సన్నిధిలో నాట్యం చేయటం అన్నది చాలా విశేషం, ముక్తి వస్తుంది. అందుకని ఇలాంటి ఈ కార్తీక మాసంలో కూడా చక్కగా విష్ణు సన్నిధిలో భరతనాట్యం ఎవరైతే చేస్తారో వారి పాపాలన్నీ కూడా నశించిపోతాయి అని జనక మహారాజుకి వశిష్ఠుల వారు చెప్తున్నారు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే కార్తీక మాసం ఎవరైతే హరి ముందు భరతనాట్యం చేస్తారో వారి పాపాలన్నీ కూడా విముక్తి అవుతాయి. ఎవరైతే దీపమాల అలంకరణ చేస్తారో ఈ కార్తీక మాసంలో, దీపమాల అంటే వరుసనే దీపాలు పెట్టుకుంటాం కదండి, 11 దీపాలు 9 దీపాలను పెట్టుకుంటాం కదా, అవి కూడా చేస్తే వైకుంఠంలో సుఖపడతాం, అంటే విష్ణు సాన్నిధ్యంలో ఉంటాం. ఈ కార్తీక మాసంలో శుక్లపక్షము సాయంకాలం నందు, శుక్లపక్షము అంటే పాడ్యమి దగ్గర నుంచి పౌర్ణమి దాకా ఈ ముందు రోజుల్ని శుక్లపక్షమనియు, పౌర్ణమి వెళ్ళిన తర్వాత బహుళపక్షమని అంటాం. ఈ శుక్లపక్షంలో ఈ 15 రోజులు కూడా సాయంత్రం పూట హరివిహారాదుల దగ్గర ఎవరైతే దీపారాధన చేస్తారో వాళ్ళు స్వర్గానికే నాయకులు అవుతారు, అంటే స్వర్గాధిపత్యం పొందుతామనమంటారు. ఈ కార్తీక ద్వాదశి నాడు మనం చేసే ప్రతి పుణ్యము అక్షయం అవుతుంది. అక్షయము అంటే గొప్ప విశేషము, పుణ్యం లాభిస్తుంది. ఎవరైతే చేయరో వాళ్ళు అక్షయం అవ్వదు, 1000 రెట్లు పాపం వస్తుంది అని. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఎవరైతే విప్రసహితుడై భక్తిగా గంధము, పుష్పము, అక్షింతలు, దానము, ధర్మము ఎవరైతే చేస్తారో, విప్రుడు అంటే బ్రాహ్మడు, ఆ బ్రాహ్మడికి ఎవరైతే భక్తితో పూజించి మనం చేయవలసిన దానాలు ఏదైతే చేసుకుంటారో వారు నైవేద్యం పెట్టి విష్ణుమూర్తిని పూజించిన వారికి అమితమైన పుణ్యం వస్తుంది. అలాంటి ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ 1,00,000 దీపాలు విధించేవాడు పుష్పక విమానంలో వెళ్ళిపోతాంటండి. అంత మహత్యం ఉంది ఈ దీపారాధనకి. 1,00,000 కాదు, ఒకటైనా రెండైనా ఏదైనా దీపారాధన అనేది ప్రాముఖ్యత ఈ కార్తీక మాసానికి మనకి.
ఈ నెల రోజులు నియమంగా ఎవరైతే విష్ణు ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటారో వారు వైకుంఠాన్ని, విష్ణు సాయుధ్యాన్ని చెందుతారు. మనం విష్ణాలయానికి వెళ్ళేటప్పుడు అండి నడుచుకుంటూ పెడతాం కదా, మనం వేసే ఒక్కొక్క అడుగు అశ్వమేధయాగం చేసినంత ఫలితం, యజ్ఞయాగాదులు చేసినంత ఎంత పుణ్యం వస్తుందో ఆ ఆలయానికి వెళ్ళేటప్పుడు మనం వేసే అడుగులు అంత పుణ్యాన్ని ఇస్తాయిటండి. అందుకనే విష్ణాలయానికి కానీ శివాలయానికి కానీ ఈ కార్తీక మాసం దైవ దర్శనం చేసుకోమని ప్రాముఖ్యత. విష్ణుమూర్తి గుడిలో నెల రోజుల్లో ఒక్కరు కూడా వెళ్ళని వాళ్ళు రౌరవాది నరకం అనుభవిస్తారు. ఒక్క రోజు కూడా గుడికి వెళ్ళని వాళ్ళకి పాపం వస్తుంది అని ఈ పురాణ చరిత్ర. ఈ కార్తీక మాసం నెల రోజులు దీపం పెడితే చాలా మంచిది. అలా పెట్టలేని వాళ్ళు, మాకు చలండి, చాగదండి, పనికెడతామండి, చల్లేను అని అనుకున్న వాళ్ళండి కనీసం 3 రోజులు, ఎప్పుడు ద్వాదశి తిథి, చతుర్దశి, పౌర్ణమి, ఈ 3 రోజులు కూడా దీపారాధన చేసుకున్నా కూడా నెలంతా చేసినంత పుణ్యం మనకి వస్తుంది. ఆవు పాలు ఎంతండి, ఆ దీపారాధన ఎంతసేపు ఉండి, ఎంతో ఒక్కర్లా, మనం ఆవు పాలు పితికితే ఎంత సమయం పడుతుందో అంత సమయం వెలిగించినా చాలు, అంత విముక్తి వస్తుందన్నమాట. ఇతరులు పెట్టే దీపం చూసి మనం పెట్టలేకపోయాం, ఎవరైనా సరే దీపాలు పెట్టి ఆ దీపాలకు నమస్కారం చేసినా మహాపుణ్యం వస్తుంది. ఒకవేళ ఎవరన్నా దీపాలు పెట్టి వాళ్ళు వెలిగించి వాళ్ళు పూజ చేసుకుని వెళ్ళిపోయారనుకోండి, ఆ దీపాలు కొండెక్కుతున్నాయనుకోండి, మనం తిరిగి దాన్ని వెలిగించినా కూడా పుణ్యమే. దాని గురించి ఒక చిన్న ఇతిహాసం ఉంది, చెప్పుకుందాం. ఎవరు దీపం ఎవరు వెలిగించారు, ఎవరు కొండెక్కింది, ఎవరు వెలిగిస్తే ఎవరికి ముక్తి వచ్చింది, దాని గురించి చెప్పుకుందాం. సరస్వతీ నదీ తీరాన శిథిలమైపోయిన ఒక దేవాలయం ఉందండి. ఆ దేవాలయానికి రోజు కార్తీక స్నానం చేయటానికి ఆ నదీ తీరానికి కర్మనిష్ఠుడనే ఒక వేద వేదాంగం చదువుకున్న బ్రాహ్మడు వచ్చేవాడు. రోజు అక్కడికి వచ్చి, అమ్మయ్యా ఇక్కడెక్కడా జనసంచారం లేదు, ప్రశాంతంగా ఉంది, చక్కగా నేను రోజు నిత్యం పూజ జపము దానము చేసుకుని పురాణ కాలక్షేపం చేసుకుంటే నాకెంతో ప్రశాంతంగా ఉంటుంది కదా అని అనుకుని ఆ పాడుబడ్డ దేవాలయాన్ని ఆయన శుభ్రంగా శుభ్రం చేసి అలికి ముగ్గులు పెట్టుకుని పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు, ఆవు నెయ్యి, ఒత్తులు, అగ్గిపెట్టె అన్నీ తెచ్చుకుని రోజు 12 దీపాలు వెలిగించుకుని ఆయన రోజు పురాణ కాలక్షేపం చేసుకుంటున్నాడు. ఒక రోజున ఇట్లాగే కార్తీక పౌర్ణమి, ఆయన దీపారాధన అన్నీ చేసుకుని అంతా అయిపోయిన తర్వాత, ఆయన పని అయిపోయిన తర్వాత అండి విశ్రమిద్దాం అనుకుంటుండగా ఆ దీపాలయంలో 2 ఎలికలు వచ్చినాయి. అక్కడ ఇప్పుడు పాడుబడ్డ ఇల్లు అంటే ఎక్కడైనా ఎలికలు ఉంటాయి కదండి. ఆ ఎలికలు ఆ దేవాలయంలోకి వచ్చినాయి. పొద్దున్న నుంచి వాటికి ఏం దొరకలా పాపం, ఎక్కడన్నా ఉంటుందో. ఆ దీపారాధన ఆవు నెయ్యితో వెలిగించాడు కదండి, ఆ నెయ్యి వాసనకి అమ్మో ఇక్కడేవో తినటానికి ఉన్నాయనుకుని ఆ ఎలిక దబదబా లోపలికి వచ్చేసింది. వచ్చేసరికి ఈ విప్రుడి కర్మని వేదం చదువుకుని బ్రాహ్మడు వెలిగించిన దీపము కొండెక్కింది. ఆ కొండెక్కేసరికి అది నెయ్యి వాసన వస్తుంది. అయ్యో ఇది నెయ్యి వాసన వస్తుంది అనుకుని అది నోట కరుచుకుని ఇంకా ఎక్కడన్నా ఏమన్నా దొరుకుతాయేమోనని అక్కడ పక్కన నుంచునేసరికి ఇంకో దీపం వెలుగుతున్న దీపానికి ఈ నోట కరుచుకున్న ఒత్తి ఉంది కదా, అది అంటుకుంది. ఎప్పుడైతే అది అంటుకుందో ఆయనకి విముక్తి వచ్చింది. దీపారాధన చేసినట్టే కదా ఎలిక కూడా, అలా అలా ముక్తి వచ్చింది ఆయనకి. వచ్చేసరికి ఇలా చేస్తుండగా ఆయనకి దాని దృష్టిలో ఉన్న ఆ బ్రాహ్మడికి వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళేసరికి మనిషి రూపం వచ్చింది దానికి. ఎవరికి? ఆ ఎలికికి. వచ్చేసరికి వెంటనే అక్కడ మనిషిని ఎవరికి నరసంచారం లేదు, నేను ఒక్కడే కదా, ఈ మనిషి ఎవరు అనుకుని ఆ బ్రాహ్మడు ధ్యాన నిష్టలో ఉన్న యతీశ్వరుని కళ్ళు తెరవంగానే ఈయన కనపడేసరికి, ఎవరయ్యా నువ్వు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఇందాక ఎవరూ లేరు కదా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అనేసరికి అప్పుడు చెప్తున్నాడు అతను, ఏమిటి అయ్యా నేను ఒక మూషికాన్ని, అంటే నేను ఒక ఎలికని, రాత్రి నేను ఎక్కడ ఆహారం పగలల్లా నాకు ఎక్కడా ఏం దొరకలేదు, నాకు ఆహారం ఎక్కడున్నా దొరుకుతుందేమో అనుకునేసరికి ఇక్కడ ఏదో నెయ్యి వాసన వచ్చింది, ఏమిటా అని లోపలికి వచ్చేసరికి ఒత్తి, ఆ ఒత్తి వెలిగి నోట ఖర్చుకుని తిందామని ఇంకెక్కడన్నా ఏమన్నా పళ్ళు పొలాలు ఉన్నాయో వెతుకుతూ ఉండగా ఈ వెలిగిపోయిన దీపారాధనకి నెయ్యి చివర ఉంది కదా, అది మీరు వెలిగించిన ఇంకో దీపారాధన వెలిగేసరికి ఆ దీపం వెలిగించిన పుణ్యం నాకు వచ్చేసరికి నా పాపం విముక్తి అయిపోయి నేను మనిషి రూపం వచ్చాను నాయన, ఇది నా చరిత్ర అని చెప్పాడు. అనేసి నా అదృష్టం కొద్దీ వెలిగింది, ఇప్పుడు నా పాపం అంతా పోయి నాకు పూర్వజన్మ వచ్చింది నాయన అని చెప్పాడు. అనేసరికి కానీ ఓ మహానుభావ, నాకు ఈ మూషిక రూపం ఎందుకు వచ్చింది, నేను ఎందుకు ఇలా చేసుకున్నాను, దాని గురించి నాకు వివరంగా చెప్పండి స్వామి అని ఈ ఎలుక రూపం నుంచి మానవ రూపంలో వచ్చిన బ్రాహ్మడు ఆ యతీష్ని, ఆ వేదం చదువుకున్న బ్రాహ్మణ్ణి అడుగుతున్నాడు. ఆయన చదువుకున్న వేదం కదండి, వేదం చదువుకున్న బ్రాహ్మడు కదా, సత్యనిష్టాగరిష్ఠుడు. ఆయన ఒక్కసారి దివ్య దృష్టితో చూసేసరికి, నాయన పునర్జన్మలో నువ్వు ఒక బ్రాహ్మడుడివి, ఏమండి నీవు బహికులుడివి అని పిలిచేవాడు, నీవు జైన మతానికి చెందినవాడివి, బాహ్లికుడు, అతని పేరు బాహ్లికుడు, నువ్వు జైన మతానికి చెందినవాడు, జైన గోత్రీకుడివి, అయినా నువ్వు బ్రాహ్మడు అయ్యుండి స్నానము సంధ్యావేంది నువ్వు చెయ్యవలసిన నిష్టలేమీ చెయ్యకుండగా నిత్యము వ్యవసాయం చేసుకుంటూ ఆ వ్యవసాయం మీద వచ్చిన డబ్బులతో వివేకం లేకుండా బ్రాహ్మణుల్ని నిందించేవాడు, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా దేవతల పూజా నిష్ట వదిలిపెట్టేశావు, ఏమీ లేకుండా నువ్వు చేయవలసిన క్రమం చేయకుండా అన్యుల సావాసం తెచ్చి దుష్ట ప్రవర్తన చేసుకుంటూ వచ్చేసరికి నీకు నిషిద్ధం. అంటే ఒక్కొక్కరు మనం ఏం చెప్పాం, ఈ కార్తీక మాసంలో పితృశేషం తినకూడదు, శ్రాద్ధ భోజనం తినకూడదు, ఎక్కడన్నా వెళ్ళరాని చోట వెళ్ళకూడదు అని అన్నాం కదండి, అవన్నీ నువ్వు చేసావు, అందుకని నీ కర్మ పెట్టింది. స్నానము సంధ్య తపస్సు చేసి ఏనాడు నువ్వు ఎరగవు కనుక నీకు సుందరమైన నీకు ఒక భార్య ఉండేది, అయినా సరే ఆవిడ పని చేస్తే ఎక్కడ అలసిపోతుందోనని నీ ఇంట్లో ఒక దాసి అమ్మాయిని పెట్టావు. ఆ దాసి అమ్మాయికి నువ్వు కన్నా పిల్లల్ని ఆ దాసి అమ్మాయిని పెంచమన్నావు, ఆ దాసి అమ్మాయితోనే వంట వండించావు, నా దాసానికి ఆ అమ్మాయితోనే పిల్లలకి అన్నం పెట్టించేవాడు. ఒక్కొక్క రోజు నువ్వు కూడా తినేదాన్ని. బంగారం అంటే పెళ్ళాం ఉన్నా సరే నీ భార్య అందగత్తి నీ ఇంట్లో ఉన్నా ఆ దాసి అమ్మాయితో ఎకచక్కాలాడుతూ ఆవిడతో సాంగత్యం చేశావు. అటువంటి దుష్ప్రవర్తనతో నువ్వు చేశావు కాబట్టి మళ్ళీ కాక నీకు వచ్చింది ఏమిటి, వచ్చిన ఇంట్లో వ్యవసాయం చేసేవాడే కదా గేదెలువి, ఆ పాలు పెరుగు అన్ని పట్నం తీసుకెళ్ళి ఎక్కువ ధరకి అమ్మి అదంతా మూటగట్టి నువ్వేం చేసావు, నువ్వేమన్నా తిన్నావా? తినలా, ఒక గోతులో పాతిపెట్టి అనుకోకుండా నువ్వు చనిపోయావు.
చనిపోయేసరికి నీకు ఈ కర్మ వచ్చింది. అలా ఆ బ్రహ్మద్రవ్యాన్ని, ఆ బ్రాహ్మణ ద్రవ్యాన్ని అపహరించావు. నువ్వు ఎక్కువ ధరకు అమ్మిన పాపాన్ని మూటగట్టావు. ఆ దాసి అమ్మాయి పెట్టి వండిన అన్నాన్ని తిన్నావు. ఇన్ని పాపాలు బ్రాహ్మడు అయ్యుండి నిష్ఠాగరిష్ఠుడు చేయవలసిన స్నానం, సంధ్య, పూజ అది నువ్వు చేయవలసినవన్నీ కార్యక్రమాలన్నీ నువ్వు చెయ్యకపోగా ఇలాంటి పాపాలన్నీ మూటగట్టుకున్నావు కాబట్టి నీకు ఇలాంటి పాపాత్మ మూషికమైన జన్మించావు. అందుకనే ఇది ఎలా పోయింది నీకు? ఈ పవిత్రమైన దేవాలయంలో ఈ ద్రవ్యము వెలిగించటం వల్లే నీకు ప్రాయచిత్తం అయిపోయి మనుష్య జన్మ వచ్చింది. కనుక ఈ దీపం వెలిగిస్తే ఈ కార్తీక మాసంలో ఇలా దీపం వెలిగించటం అంత పుణ్యం వచ్చింది కాబట్టి నీ పాపం అలా విముక్తయిందని మూచికత్వం పోయి దివ్య రూపం కలిగింది నాయన నీకు. ఇక నుంచైనా సరే హరిభక్తితో శాశ్వతంగా వైకుంఠానికి పోవు అని చెప్పాడు. అమ్మయ్య నాయన, మీ దయ వల్ల నాకు శాప విముక్తి ఎలా వచ్చింది, ఎలా పోయింది కూడా చెప్పారు. ఇలాంటి పనులు ఇంకెప్పుడూ చేయను, నేను సత్ప్రవర్తనతో నడుస్తాను స్వామి అని ఆయనకి ఆ యతీశ్వరనావికి చెప్పి నమస్కరించి ఆజ్ఞ తీసుకుని పాపాలన్నీ సంహరించుకుని వెళ్ళిపోయాడు. సరస్వతీ నదీ తీరం పోయి త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ఈ 3 దినములందైనా సరే దీపాల స్నానం చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడయ్యి ప్రతి సంవత్సరము కార్తీక మాసం రాగానే చక్కగా స్నానము, సంధ్యా అనుష్ఠానాలన్నీ చేసుకుంటూ కాలక్షేపం చేస్తున్నాడు. కావున ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కానీ, చతుర్దశి ఎందు కానీ, పౌర్ణమి ఎందు కానీ ఎవరైతే దీపారాధన చేసుకుని పురాణ పఠనం చేసుకుని దేవుని దైవ సన్నిధిలో దైవ ధ్యానం చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి దీపమాలార్పణ, దీపారాధన, జ్వాలాతోరణం అనుకున్నాం కదా, ఇవన్నీ ఎవరైతే చేస్తారో వారి శివ సాయుధ్యాన్ని పొంది హరికి ముక్తుడవుతాడు. కార్తీక దామోదర దేవతార్పణమస్తు. స్వస్తి.